హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో గుడిలో నైవేద్యంగా పెట్టే దద్దోజనం రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేయచ్చు, చాలా తక్కువ టైం కూడా తీసుకుంటుంది. అమ్మవార్లకి మనం ఈ దద్దోజనం అనేది చేస్తూ ఉంటాం కదా, సో మన ఈ దద్దోజనం అనేది చాలా తక్కువ టైంలో ఎక్కువ హడావిడి లేకుండా అయితే ఇలా ప్రిపేర్ చేసేసి నైవేద్యంగా సమర్పించేసేయచ్చు. నోట్లో వెన్నెల కరిగిపోతుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, కడుపుకి హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి నార్మల్గా అయినా సరే ఇంట్లోనే ఒకసారి ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి, చాలా క్విక్గా అయిపోతుంది. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా దద్దోజనం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది చూసేద్దాం. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో చేసి చూపిస్తున్నాను, నార్మల్గా అయినా కుక్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏదైనా ఒక కప్తో మెజర్ తీసేసుకోండి. నేను ఇక్కడ చిన్న బౌల్తో చూపిస్తున్నాను. ఒక కప్పు వరకు అయితే బియ్యాన్ని తీసేసుకొని నీట్గా వన్ టూ టైమ్స్ అయితే వాష్ చేసేసేయాలి. వాష్ చేసేసినాక ఏ కప్తో అయితే మనం బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్తో ఒక రెండు కప్పుల వరకు అయితే వాటర్ని యాడ్ చేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ అవనివ్వండి. స్టవ్ స్టవ్ పైన పెట్టేసి నేను ఇక్కడ ఒక నాలుగు విజిల్ వచ్చినాక తీసి చూపిస్తున్నాను. మనకి ఇలా అయితే అన్నం అనేది రెడీ అవుతుంది. సో నార్మల్గా మనం అన్నం ఎలా అయితే ఇంట్లో కుక్ చేసుకుంటామో అలా కుక్ చేసేసుకొని అయినా తీసేసుకోవచ్చు. సో దీన్ని ఒకసారి గరిటతో మెదిపేస్తే మనకి కొంచెం మెత్తగా అనేది అయిపోతుంది. ఇందులోకి ఇప్పుడు మనం పెరుగు అయితే ఒక కప్పు వరకు యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్ పెరుగు తీసేసుకున్నాను ఒక కప్పు వరకు. అలాగే ఈ పెరుగు మొత్తం అన్నంలో కలిసేటట్టు అయితే మొత్తం కూడా కలిపేసేయాలి. మొత్తం కలుపుకున్నాక రుచికి తగ్గట్టు సాల్ట్ని అయితే వేసేసుకొని సాల్ట్ మొత్తం కూడా అన్నం పట్టేటట్టు అయితే మొత్తం కలిపేసేయండి. అలాగే కాచి చల్లార్చిన పాలు అయితే ఒక కప్ వరకు తీసేసుకోవాలి. మనకి ఈ మెజర్మెంట్స్ అనేది సరిపోతాయి. ఒక కప్ పెరుగు ఒక కప్ పాలు అయితే కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. ఏమైనా కొంచెం టైట్ అనిపిస్తే ఇంకొక హాఫ్ కప్ వరకు అయితే మిల్క్ని యాడ్ చేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసేయండి. చూసారు కదా, మనకి ఈ ఇలా అయితే ఉండాలి దద్దోజనం అనేది. మరీ పలుచగా ఉన్న ఏం బాగోదు. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసి పోపు పెట్టేసుకుందాం. మీరు ఏదైనా నోతుగా ఉండే ఒక పోపు గిన్నెనైనా తీసేసుకొని, నేను ఇక్కడ పోపు పెట్టే జాలు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి బాగా హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఐదు మిరియాల వరకు అయితే వేసేసుకోవాలి. వీటి మొత్తాన్ని బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయినాక మనం అల్లం అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వేసుకోండి. అలాగే చిన్న పచ్చిమిర్చిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఎండుమిర్చి ఒక రెండు, జీడిపప్పులు అనేది మీ ఆప్షనల్, వెన్నైనా వేసేసుకోవచ్చు. సో వీటి మొత్తాన్ని దోరగా వేపేసుకోండి. మనకి జీడిపప్పులు అనేది లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసేయాలి. ఎక్కువ వేపుకోవద్దు, జీడిపప్పులు అనేవి మాడిపోతే ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి ఆ హీట్కే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఫైనల్గా ఒక రెమ్మ వరకు అయితే కరివేపాకును వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. సరే, ఇలా అయితే పోపు రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పోపును అయితే ముందుగా కలుపుకున్న దద్దోజనంలోకి అయితే వేసేసేయాలి. మొత్తం కూడా ఒకసారి పోపు మొత్తం పట్టేలా కలిపేసుకోండి. మొత్తం కూడా కలిసేటట్టు కలిపేసుకొని మనకైతే ఈ దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. ఈ నవరాత్రులకి మీరు కూడా మీ ఇంట్లో ఈ దద్దోజనం అనేది ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. చాలా బాగుంటుంది, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. నార్మల్గానే సరే ఇంట్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి వెళ్తా వెళ్తా. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం భానుస్ వరల్డ్ ఛానల్ అయితే ఫాలో చేయండి. Thanks for watching. Bye bye.